స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి బిజెపి సమాయత్తం. పోతుగుంట రమేష్ నాయుడు. నంద్యాలలోని బిజెపి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి రాష్ట్ర పర్యటనలో భాగంగా రెండవ రోజు నంద్యాలలో ఒక భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం సౌజన్య ఫంక్షన్ హాల్లో నంద్యాల జిల్లా విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బిజెపి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు, జిల్లా ఇన్ఛార్జ్ పోతుగుంట రమేష్ నాయుడు, రాష్ట్ర సంఘటన మంత్రి మధుకర్ గారు, రాయలసీమ జోనల్ ఇన్ఛార్జ్ బిట్రా వెంకట శివనారాయణ గారు, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు మాట్లాడుతూ వికసిత్ భారత్ లక్ష్యంగా నరేంద్ర మోదీ గారు పనిచేస్తున్న సందర్భంలో ప్రతి కార్యకర్త కూడా దానికి సారథ్యం వహించే విధంగా కార్యకర్తలను కార్యవర్గాలుగా ముందుకు సాగిస్తూ ప్రతి గడపకు బీజేపీని తీసుకెళ్లి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో అధిక స్థానాలు కైవసం చేసుకునేదానికి పార్టీ నాయకులు, కార్యకర్తలు తయారుగా ఉండాలని వారు సూచించారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున కోలాటాలు, గుర్రాల స్వారీ, వంటల సఫారీతో పెద్ద ఎత్తున ర్యాలీ అనంతరం సభ పెద్ద ఎత్తున జరిగింది. ఈ కార్యక్రమంలో వేలాదిగా స్వచ్ఛందంగా కార్యకర్తలు తరలివచ్చారు.
భారత్ మాతా కీ. భారతీయ జనతా పార్టీ నంద్యాల జిల్లా విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశానికి సభాధ్యక్షత వహించినటువంటి మన జిల్లా అధ్యక్షులు అభిరుచి మధు గారికి, కార్యకర్తలు ఒకరిగా, విద్యార్థి పరిషత్ నాయకుడిగా, యువమోర్చా కార్యకర్తగా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, ఎమ్మెల్సీగా మనందరిలో ఒకటిగా ఉంటూ మన మధ్య రాష్ట్ర అధ్యక్షుడై ఈ మామూలు నంద్యాలలో మొట్టమొదటిసారిగా వారు విచ్చేసిన సందర్భంగా మన రాష్ట్ర అధ్యక్షులు పివి మాధవ్ గారికి, అలాగే సంఘటన మంత్రి మధుకర్ గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిట్రా వెంకట శివనారాయణ గారికి, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న నా తోటి కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. సారథ్యం పేరుతో మన రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్ర పర్యటన నిన్నటి నుంచి మొదలుపెట్టారు. నిన్న తొలి గడప గడపలో పెద్ద ఎత్తున వెంకటేశ్వర స్వామికి ప్రార్థన చేసి కడప పర్యటన ముగించుకొని మన నవనందులలో ఏర్పడినటువంటి నంద్యాలలో రెండో రోజు పర్యటన సాగుతున్నది. వికసిత భారత్ లక్ష్యంతో నరేంద్ర మోడీ గారు 2047 ఏదైతే లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తున్నారో దానికి కార్యకర్తలందరినీ కార్బోనికంగా చేయడానికి ఈ మిమ్మల్ని అందరినీ సారథ్యం వహించడానికి మన రాష్ట్ర అధ్యక్షులు ఈ రాష్ట్ర పర్యటన భావిస్తున్నారు. కాబట్టి నంద్యాల జిల్లాలో ఇప్పుడు గతంలో మనం ఒక ఎంపీటీసీ గెలుచుకో ఉన్నాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం అత్యధిక స్థానాల్లో ఈ ప్రాంతం నుంచి గెలుచుకొని మనం దేశం రాష్ట్రంలోనే మన నంద్యాల జిల్లాలో పార్టీ పరంగా, సంస్థాగత పరంగా మిగతా అన్ని విషయాలు కూడా ముందుండాలని ఉంచాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా పార్టీకి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.